కేసీఆర్ గారు ఇదే షాద్ నగర్కి వచ్చి ఏం చెప్పాడు? ముస్లింల కోసం ఏం చెప్పాడు కేసీఆర్ గారు? వినండమ్మా, కేసీఆర్ గారు
दो, टीआरएस के सरकार लाओ और टीआरएस के एमपी को जिताओ। पहले 4 महीने के अंदर ही 12% रिजर्वेशन अमल करके बताऊंगा तमिलनाडु के शक्ल में। ये केसीआर का वायदा है, मैं वायदा का पक्का रहूंगा, ये मैं आपसे वायदा करता हूं।
ఎన్ని వాయిదాలు చేశాడు? ఏం చెప్పాడు? ముస్లిం సోదరులకు 12% రిజర్వేషన్ ఇస్తానని వాదా చేశాడు. ఈ వాదా ఎప్పుడు నిలబెట్టుకుంటానన్నాడు? 4 నెలల్లోనే 12% రిజర్వేషన్ చేస్తానని వాదా చేశాడు కేసీఆర్ సార్. నిలబెట్టుకున్నాడా వాదా? నిలబెట్టుకున్నాడా వాదా? అసలు రాజశేఖర్ రెడ్డి గారు ముస్లింల మైనారిటీల కోసము పేదరికంలో బతుకుతున్నారు అని వాళ్ళకు 4% రిజర్వేషన్ ఇస్తే ఎంతమంది ముస్లిం బిడ్డలు పెద్ద పెద్ద చదువులు చదువుకున్నారు, ఉచితంగానే చదువుకున్నారు, ఎంత పెద్ద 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 ఉద్యోగాలు సంపాదించుకున్నారు. ఆ తర్వాత ఎవడైనా పట్టించుకున్నాడా ముస్లిం సోదరులను? ముస్లిం కుటుంబాలను ఎవరు పట్టించుకున్నారు? కేసీఆర్ గారు 4 నెలల్లోనే 12% రిజర్వేషన్ ఇస్తానన్నాడు కదా. మరి 4 నెలలు గడిచిపోయి ఎంతకాలం అయింది? మళ్ళీ ఎలక్షన్లు వచ్చినప్పుడు వస్తాడు సారు. 4 నెలల్లో 12% రిజర్వేషన్ ఇస్తానని మాట ఇచ్చాడే. 12% కాకపోతే 4% 5% అయినా చేయగలిగాడా కేసీఆర్ సారు? 12% చేస్తాడట కేసీఆర్ గారు. అసలు ఒక్క మాట అయినా నిలబెట్టుకున్నాడా కేసీఆర్ గారి జన్మకి?